Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు చెట్లకి ఫ్లవరింగు బాగా రావాలంటే ఏం చేయాలి అనేది ఐదు రకాల టిప్స్ మీకు చెప్తానండి. అదే అండి ఈ వీడియో, ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి చివరి వరకు. ఫస్ట్ నేను చెప్పే టిప్ అండి,
చూసారండి, ఏంటో అర్థమవుతుందా? బెల్లం కొట్టిన కవర్ అండి. మనకి బెల్లం ఒకటి ఒక్కొక్క కవరులో వస్తాయి మాకు ప్యాకింగు పావు కిలోది. ఆ కవర్లో పెట్టి బెల్లం నలగ కొట్టినాక ఇలా బెల్లం అతుక్కుందండి కవర్కి. దీన్ని వేస్ట్గా పడేయకుండా మనం గనక వాటర్లో వేసేసి చెట్లకు పోసుకోవచ్చండి. నేను అదే చేస్తున్నాను.
గిన్నెలో
సగం ఉన్నాయండి వాటరు, దీంట్లో వేసేస్తున్నాను. దీన్ని ఓన్లీ టూ డేస్ ఉంచితే చాలు. టూ డేస్ ఉంచినాక మనం చెట్లకు పోసుకున్నాం అనుకోండి, చెట్లకి మనకి అదేంటి గుల్లబారేట్లుగా చేస్తుంది మట్టిని. నేను ఇలానే యూజ్ చేస్తానండి. ఏదైనా పులిసిపోయిన ఒక ఎక్కువ రోజులు ఉన్న బెల్లం ఇలా కొట్టినాక కాగితాల మీద పెట్టి కొట్టినా అవన్నీ వాటర్లో వేసేసి డైల్యూట్ చేసి ఇస్తానండి. ఇప్పుడు మీకు అదే వీడియో షేర్ చేస్తున్నానండి. దీనివల్ల మొక్క కుదుళ్ళు కొంచెం బిగుసుకుపోకుండా వేర్లు లూజ్ అవుతాయండి. పోషకాలన్నీ మనం ఇచ్చేవన్నీ అందుతాయి. అందుకని నేను ఇలా చేస్తున్నాను.
ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి.
ఏదైనా ఉంటే కొంచెం మొత్తం తీసేస్తున్నాను, ఎక్కువ లేదు. ఈ నీళ్ళని మనం టూ డేస్ అలా ఉంచేసేసామనుకోండి, మనకేం అడ్డం ఉండదు కదా. అలా ఉంచేసేసి చెట్ల కుదుళ్ళల్లో పోద్దాము టూ డేస్ అయినాక.
సెకండ్ టిప్ అండి,
చూసారండి, ఇవి కొబ్బరి కడిగిన నీళ్ళండి. ఈ నీళ్ళు వేస్ట్ ఇట్లా ఉన్నాయి కదండి. వీటిని మనము ఒక బో గిన్నెలో పోసుకొని, ఇవి హాఫ్ గిన్నె ఉన్నది కాబట్టి మనం ఇంకో డబ్బాలో పోసుకొని దానికి ఒక ఇంత కానీ రెండింతలు కానీ, అంటే రెండు గిన్నెల నీళ్లు పోసి, అంటే డైల్యూట్ అయిపోతుంది. ఈ వాటర్ని మనం చెట్లకి ఇచ్చామనుకోండి, చెట్లకి హెల్ప్ ఎదుగుదలకి చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. అయినా సరే మీరు కోకోనట్ వాటర్ తెచ్చుకున్నారనుకో, బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో ఎంత కాదన్నా అడుగున కొంచెం ఉంటాయి వాటర్ అనేది మనం తాగినాక. ఆ వాటర్కి ఇంకొంచెం డైల్యూట్ చేసేసి మనం చెట్లకి ఇచ్చామనుకోండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయండి. చెట్లకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి, గ్రోత్ అవుతాయి. నేను మటుకు అలానే చేస్తాను. ఈ టిప్పు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
థర్డ్ వన్ వచ్చి, ఇది మామూలుగా వాటర్ పట్టుకొని అక్కడ పెట్టానండి. తీరా చూస్తే నేను కొత్తిమీర పాడైపోయిందని పైన గోడ మీద పెట్టి అది గాలికి వచ్చి దీంట్లో పడింది. పాడైపోయిన కొత్తిమీర కదండి, అంటే సగం కంపోస్ట్ అవుతున్నట్లు లెక్క. ఆ నీళ్లు చూసారా ఎలా వచ్చినాయో. మనకి కంపోస్ట్ చేసినప్పుడు కనుక మనకి ఎనర్జీ డ్రింక్ అంటాం కదా, అది వస్తుంది కదా, అలానే వచ్చింది.
సాయంత్రం అయ్యేసరికి పాలు పొంగి ప్లేట్లో పడిపోయినాయండి. పాలు స్టవ్ కింద ఆ ప్లేటులో పాలు తీసేసి ప్లేట్ని ఈ నీళ్ళల్లో కడిగానండి. కడిగి ఈ ద్రావణం చెట్లకి ఇస్తే బలం కదా అని చెప్పి చెట్లకి ఇచ్చానండి. నేను ఇప్పుడు అంతే చేస్తానండి. ఇది కూడా ఒక రకంగా మనం ఎనర్జీ డ్రింక్ ఇచ్చినట్లేనండి ప్లాంట్స్కి. అదేనండి మీకు ఇప్పుడు చూపిస్తుంది. ఫోర్త్ వన్ వచ్చి ఇది పాలు కాగబెట్టిన గిన్నె అండి. పాలు మొత్తం అయిపోయినాక మనకి పాలు చుట్టూరా కొంచెం వైట్గా అలా ఉంటుంది కదా, ఆ పాలల్లో ఆ గిన్నె నిండా నీళ్లు పట్టేసేసి పక్కన పెడతానండి ఫైవ్ మినిట్స్.
నీళ్ళు ఇలా వస్తాయండి తెల్లగా. కావాలంటే ఇంకొంచెం వాటర్ కలుపుకుంటా, లేదంటే ఇట్లానే చెట్లకి ఇచ్చేసేస్తానండి. ఇది ఒక టిప్ అండి.
లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ అండి ఫిఫ్త్ది. ఇది అందరికీ తెలుసండి దాదాపు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం మరి ఒకసారి చెప్తున్నాను. ఇంట్లో మిగిలిపోయిన కాఫీ పొళ్ళు ఎండిపోయినాయి
అన్నీ ఒక చోట పెట్టుకొని మనకు అవసరమైనప్పుడు చెట్లకి ఈ విధంగా ఇచ్చుకోవచ్చండి.
ప్లీజ్ కొత్తవారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు నేను అప్లోడ్ చేసే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Please support me, please share me this video.
ఇలా చాలా వేస్ట్ అయిపోతూ ఉన్నాయండి. ఇవి మనము అలా పడేయకుండా ఒక గిన్నెలో వేసేసి నీళ్ళు పోసి ఉంచితే మనకి ఇదిగో చూడండి కలర్ ఎట్లా వస్తుంది వస్తుంది కదా, లోపల గడ్డగట్టుకుపోయింది. ఇందాక చూపించా కదా అట్లానే ఇది కూడా అనమాట లోపల నుంచి వస్తుంది. ఇలా ఇవన్నీ వేసేసుకొని మనము ఒక బౌల్లో చెట్లకి పోసేసుకున్నాం అనుకోండి, చాలా మంచి ఫ్లవరింగ్ వస్తుందండి. చాలా బాగుంటాయి చెట్లు పచ్చగా. ఇది ఒక టిప్ అండి. ఇది చూడండి, ఇవన్నీ కూడా వేస్ట్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను అలానే చేస్తాను. మీకు చూపించడానికని ఒకటి చేశాను అలా. ఇందాక కొంచెమే వచ్చింది, ప్యాకెట్లో ఎక్కువ లేదు, దీంట్లో ఎక్కువ ఉంది కాబట్టి వచ్చింది. ఇంకా ఇలా అన్నా పోసుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం వాటర్ కలిపేసైనా మనము చెట్లకు పోసుకోవచ్చండి.
చెట్లకి ఎలా ఫ్లవరింగ్ వచ్చిందో చూడండి. చిన్న మొక్కే కింద నుంచి వచ్చినాయి ఫ్లవర్స్. పైన కూడా చూడండి ఎంత గుత్తగా వచ్చినాయో. Thank you for watching.